Hi friends, welcome to Swetha's recipes and vlogs. ఈరోజు మన ఛానల్లో డీమార్ట్లో ఉండే కొన్ని స్టెయిన్లెస్ స్టీల్ ఐటమ్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ కడాయి. ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ ఏమో two thousand seven hundred M R P ఉంది, eight hundred and forty nine రూపీస్కి వస్తుంది. ఇది ట్వంటీ టూ సెంటీమీటర్స్ది సెవెన్ నైంటీ నైన్కి నేను తీసుకున్నాను, మీకు లాస్ట్లో చూపిస్తాను. ఇది వచ్చేసి ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కి ఫైవ్ పీసెస్ హండీ సెట్స్ అన్నట్టు. ఇది కూడా నేను తీసుకున్నాను, లాస్ట్లో మీకు ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా ఉందనేది. ఇందులోనే త్రీ పీసెస్ సెట్ ఉంది, అది వన్ నైంటీ నైన్ రూపీస్కి త్రీ పీసెస్ వస్తాయి ఇందులో. ఇవి సర్వ్ చేసుకోవడానికి అలా యూస్ అవుతాయి. ఎక్కువైంది కూడా ఇందులో స్టోర్ చేసుకొని మనం పెట్టుకోవచ్చు. ఇలా అడుగున రాగి కోటెడ్ వచ్చింది, కొంచెం చిన్నదిగా ఉన్నాయి త్రీ కూడా. ఇది వచ్చేసి గ్రేటర్ వన్ ట్వంటీ నైన్ రూపీస్కి మనం కొబ్బరి అలా తురుముకోవడానికి యూజ్ అవుతుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, స్టాండర్డ్గా ఉంది. ఇది పిండి జల్లెడ వన్ సెవెంటీ నైన్ రూపీస్కి. ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్కి ఫ్రిడ్జ్ బాస్కెట్. వెజిటేబుల్స్ అలా స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి స్టీల్ది, చాలా స్టాండర్డ్ ఉంది. కొంచెం పెద్దదిగా ఉందేమో ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి. ఇది టూ సెవెంటీ నైన్ రూపీస్కి మనం పాలు అలా కాచుకోవడానికి యూస్ అవుతుంది. ఇందులో కూడా పెద్దవి చిన్నవి అలా చాలా వెరైటీస్ ఉన్నాయి. స్టీల్ ప్లేట్స్ బయట వాటికంటే అయితే చాలా తక్కువ ప్రైజే అనిపించింది. ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్. ఇది one twenty nine rupees plate. Plate సైజ్ని బట్టి టెన్ రూపీస్ అలా ట్వంటీ రూపీస్ అలా ఇంక్రీజ్ అవుతుంది అంతే. ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్ రూపీస్కి స్మాల్ బాక్స్. ఇది పిల్లలకి కర్డ్ అలా వేసి రైతా అలా వేసి బాక్స్ ఇవ్వడానికి యూజ్ అవుతుంది, బాగుంటుంది. నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను అది. కొంచెం పెద్ద సైజ్ది అయితే నైంటీ నైన్ రూపీస్కి. ఇవన్నీ లంచ్ బాక్సెస్. మనకి starting price eighty nine rupees నుండి ఉంది. ఎయిటీ నైన్ రూపీస్కి స్మాల్ చిన్నది కిడ్స్కి యూజ్ అవుతుంది. పెద్దవాళ్ళకంటే వన్ ఫార్టీ నైన్ అలా ఉంది. చిన్న చిన్న బౌల్స్ కూడా చాలా బరువుగా ఉన్నాయి, ఫార్టీ ఫైవ్ రూపీస్కి, సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ రూపీస్కి ఇది. నైంటీ నైన్ రూపీస్కి combo set, one plate one glass one bowl. ఈ ఫోర్ సెట్ వచ్చేసి one ninety nine rupees M R P ఉంది, మనకి నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది. ఈ two forty nine rupees set ఏమో త్రీ బౌల్స్ వస్తాయి, త్రీ ప్లేట్స్ వచ్చాయి. ఇది two forty nine rupees, M R P వచ్చేసి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్.
గోకుల్ బ్రాండ్ది టీ కప్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి. One forty nine rupees lemon squeeze, ఇది అల్యూమినియంది. ఇది వచ్చేసి నైంటీ నైన్ రూపీస్కి వుడెన్ పాపడ్ పాపడ్ కానీ చపాతీ కానీ దీనిపైన కాల్చుకోవడానికి యూజ్ అవుతుంది. ఇవి lunch boxes carry type two forty nine రూపీస్కి గోకుల్ బ్రాండ్దే. ఇది వచ్చేసి సింగిల్ది బాక్స్ టూ ట్వంటీ నైన్ రూపీస్కి. ఇది వేరే బ్రాండ్ ఉంది. ఇది వచ్చేసి కర్రీ చేసుకునడానికి బౌల్స్ పెద్దవి, అల్యూమినియమే, పైనుంచి వేరే కోటింగ్ వస్తుంది. ఎంఆర్పి వచ్చేసి six hundred and fifteen rupees ఉంది, మనకి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి వస్తుంది. ఇవి మనం కేక్ ట్రేస్, కేక్ తయారు చేసుకోవడానికి నైంటీ నైన్ రూపీస్కి. ఫ్లవర్ టైప్, హార్ట్ షేప్, ఇంకా నార్మల్ స్క్వేర్, రౌండ్ సర్కిల్ అన్నీ కూడా అంతే నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఇవి వచ్చేసి అల్యూమినియం కడాయి త్రీ ఫార్టీ నైన్ రూపీస్కి అల్యూమినియం. దీనిపైన నంబర్స్ ఉన్నాయి, నంబర్స్ని బట్టి రేట్ ఒక ట్వంటీ థర్టీ ఫిఫ్టీ అలా ఇంక్రీజ్ అవుతుంది. ఇది వచ్చేసి త్రీ నైంటీ నైన్ రూపీస్కి బిగ్ సైజ్లో ఉంది, అల్యూమినియందే కడాయి. ఇది వచ్చేసి ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి అల్యూమినియం టెస్లా కడాయి. ఇదే నేను తీసుకున్న హోమ్ జోన్ కంపెనీది ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ కడాయి. ఇది వచ్చేసి మనకి eight hundred and forty nine రూపీస్కి పడింది. ఇది ట్రిపుల్ లేయర్డ్ కుక్వేర్ సెట్ అన్నట్టు. ఇందులో త్రీ లేయర్స్ ఉంటాయి. పైన ఫస్ట్ లేయర్ వచ్చేసి స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, లాస్ట్ లేయర్ కూడా స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, మిడిల్లో అల్యూమినియంతో ప్రెస్ చేసిన కుక్వేర్. ఈ బాక్స్ పైన అన్ని డీటెయిల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే ఇది dish washer safe and induction కూడా యూస్ చేసుకోవచ్చు. స్టెయిన్లెస్ స్టీల్ కదా, చాలా బరువుగా ఉంది అండ్ లోతు కూడా ఉంది. మామూలుగా మనం ఆయిల్ ఫ్రై లాంటిది కాకుండా వన్ కేజీ కర్రీ కూడా చేసుకోవచ్చు, అలా ఉంది. ఇది వచ్చేసి same home zone kitchen stainless stainless స్టీల్దే frying pan. ఇది కూడా సేమ్ ట్రిపుల్ లేయరే, త్రీ లేయర్స్తోని కుకింగ్ ఐటమ్. ఇది కూడా same dish washer safe, induction stove పైన కూడా యూస్ చేసుకోవచ్చు. అలాగే ఇది చాలా బరువుగా ఉంది, చాలా వెయిట్ ఉంది, దానికంటే కూడా వెయిట్ ఉంది. మనం దీంట్లో వన్ కేజీ చికెన్ అలా ఫ్రై చేసుకోవచ్చు ఈజీగా. ఎంఆర్పి వచ్చేసి ట్వంటీ టూ హండ్రెడ్ ఉంది, ఇది మనకి six hundred and forty nine రూపీస్కి వచ్చింది.
ఇది ఇంతకుముందు మీకు చూపించాను కదా, five pieces set handi set. ఇది ఫైవ్ పీసెస్ వచ్చేసి five hundred and forty nine రూపీస్కి వచ్చాయి. క్వాంటిటీ అయితే చాలానే స్టోర్ చేసుకోవచ్చు. త్రీ అయితే చాలా బిగ్ సైజ్లో ఉన్నాయి, టూ కొంచెం స్మాల్గా ఉంది. Thank you అండి, thank you so much నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ. అలాగే లాస్ట్ టైం నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు వన్ ల్యాక్ వరకు వ్యూస్ వచ్చాయి. బట్ కొన్ని డౌట్స్ ఉండే, ఏంటంటే ఇది ఎక్కడ అని. ఇది వచ్చేసి మనకి హైదరాబాద్ సఫిల్గూడలో నేను వెళ్ళిన dmart. అలాగే మీ దగ్గరలో ఎక్కడైనా dmart ఉంటే కూడా సేమ్ అవైలబుల్ ఉంటాయి, ఒకసారి చెక్ చేసుకోండి. Thank you, thank you so much.